మందిన హనుమంతుండను వాడనురా. హరివిని అమ్మున జనన మందిన హనుమంతుండను వాడనురా. కేసరి వరపు హనుమంతుడ కీర్తి వహించి వాడనురా. కీర్తి వహించిన వాడనురా. కేసరి వందని చేసిన తపముకు వాసిగనే జన్మించితిరా. వాసిగనే జన్మించితిరా. పుట్టినప్పుడే సూర్యుని నేను గట్టిగా మింగిన గనుడనురా. గట్టిగా మింగిన గనుడనురా. అప్పుడు దేవతలందరూ మొరబెట్టగనే విడచితిరా. మొరబెట్టగనే విడచితిరా. తగిన బలంబు చేకొని నేను తక్షణంబున నుంటినిరా. తక్షణంబుగా విరిచితిరా. కొండలు కోసి అడనరా నా బంటు పిండి చేసెదరా. కొండలు పిండి బండలు పిండి చేసెదరా. బండలు పిండి చేసెదరా. బండలు పిండి చేసెదరా. గణ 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 గంటల రవణురా. గణ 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 గంటల రవణురా. గణ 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 గంటల రవణురా. గణ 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 గంటల రవణురా. అనుదినమున ఓంకారుడరా. అనుదినము ఓంకారుడరా. అనుదినమున ఓంకారుడరా. అనుదినమున ఓంకారుడరా. పంజనుడను బహుభుజ బలుడనురా. పంజనుడను బాబుల బలుడనురా. పంజనుడను బహుభుజ బలుడనురా. పంజనుడను బలభుజ బలుడనురా. భూతపేత పిశాచ మర్దనురా. భూతపేత పిశాచ మర్దనురా. భూతపేత పిశాచ మర్దనురా. పూరి బలుండను నే వినరా. పూరి బలుండను నే వినరా. పూరి బలుండను నే వినరా. పూరి బలుండను నే వినరా. ధరణి కల్పగురు దాముడైనది. ధరణి కల్పగురు దాముడైనది. హరిపాదమ్ములు నమ్మితిరా. హరిపాదమ్ములు నమ్మితిరా. ధరణి కల్పపురి ధాముడైన శ్రీ ధరణి కల్పపురి ధాముడైన శ్రీ హరిపాదంబులు నమ్మితిరా హరిపాదంబులు నమ్మితిరా హరివిరి అమ్ముల జనన మందున హనుమంతుండను వాడనురా హరివిరి అమ్ముల జనన మందున హనుమంతుండను వాడనురా హనుమంతుండను వాడనురా హనుమంతుండను వాడనురా. సేవక
మహాప్రభు మీ పదివేల వందనాలు.
చల్లగా వర్ధిల్లు.
మహాప్రభు మీ యొక్క నామము, మీ యొక్క పట్టణము, మీ యొక్క పురసాల మీ సభవారికి తెలియజేయండి.
మా యొక్క పట్టణము కిష్కింధపురి పట్టణము అందరు.
మీ యొక్క పట్టణము కిష్కింధాపురి పట్టణం అనందురు.
నా యొక్క జననీ జనకులైన అంజనీదేవి నా యొక్క తల్లి అవు,
అంజనీదేవి మీ యొక్క తల్లి అనందురు.
కేసరి నా యొక్క తండ్రి అవు.
కేసరి మీ యొక్క తండ్రి అనందురు.
నేను పుట్టినప్పుడే సూర్యుని గట్టిగా మోయపెట్టగా ఉంటుంది. నా యొక్క నామము శ్రీ ఆంజనేయుడు అని అందరు.
మీ యొక్క నామము శ్రీ ఆంజనేయుడు అందురా?
అవును సేవక. నా యొక్క మేనమామలైన వాలి సుగ్రీవుడు అని అందరు.
మీ యొక్క మేనమామ వాలి సుగ్రీవుడు అందరు.
అవును సేవక.
స్వామి, ఇప్పుడు మీరు ఎక్కడికి వెళ్తున్నారు?
నేను ఇప్పుడు ఋష్యమూక పర్వతం వద్దకు వెళ్ళుచుంటాను.
అలాగే పోయిరాము.
ఆహా సూర్యనందన, నేను ఉండగా నువ్వు భయపడవలసిన పని లేదు, అలా చింతించకము. ఇటు రమ్ము.
ఆంజనేయ, నేను రాలేను. ఎవరయవారు ఇందే గుదెంచుతున్నవారు, ఎవరయవారు ఇందే గుదెంచుతున్నవారు, ఎవరయవారు ఇందే గుదెంచుతున్నవారు, ఎవరయవారు ఇందే గుదెంచుతున్నవారు, ఎవరయవారు. నవమోహన గాత్రులు మయ్య సహాయ సూరుల బల నవమోహన గాత్రులు మయ్య సహాయ సూరుల బల. ఆంజనేయ మామగారు అసహాయ సూరుల బల కవిగూడి నిటు వచ్చుట కారణమే నరగలైది. ఎవరెవరు ఇందేగుదెంచుతున్నవారు, ఎవరెవరు ఇందేగుదెంచుతున్నవారు, ఎవరెవరు.
ఆంజనేయ, ఆహా సూర్యనందన,
అటు చూడుము, ధను బాణములు దాల్చి మన వద్దకే వచ్చున్నవారు ఆ మా అన్నగారు వాలి పంపిన వారు కావచ్చు. నాకు భయమగుతున్నది కదా.
ఆహా మామగారు, వచ్చితనే నీ భయ పడవలసిన పనియలేమి, వచ్చితనే నీ భయ పడవలసిన పనియలేమి, వచ్చితనే మీ భయం. మామగారు సూర్యనందన, నీ మనములను చింతించవలసిన పని లేదు.
ఆంజనేయ,
వారు ఎవరో నాకు సెలవున్న సమయము నేను ఇప్పుడే పోయి తెలుసుకొని వచ్చేదాన్ని.
కరువలి తనయా నీ వడగి తెలుసుకొని రమ్మిక కరువలి తనయా నీ వడగి తెలుసుకొని రమ్మిక కరువలి తనయా ధరణి శ్రీ కల్పగురి హరిని నమ్మి ఉండువాడ ధరణి శ్రీ కల్పగురి హరిని నమ్మి ఉండువాడ శ్రీ హరిని నమ్మి ఉండువాడ సిరి సంపదలెల్ల బాచి గుర పిల్ల నాయనాకు కరువలి తనయా నీ వడగి తెలుసుకొని రమ్మిక కరువలి తనయా. ఆంజనేయ, నీవు పోయి వారి వృత్తాంతమేదో తెలుసుకొని రాము.
ఆహా సూర్యానందన,
నీ రాకపోసకమై ఎదురు చూసు ఆ శ్రీమన్నారాయణ్ణి తలుచుకుంటూ ఉండేదాను. నీవు ఇక పోయి రమ్ము,
ఆహా ఆహా సూర్యానందన, నీ వణుగు ఇప్పుడే నేను వెళ్ళేదను.
పోయి రమ్ము.
ఆహా అయ్యారా కనులార గనులార మీరెవ్వరయ్యా, దినకరతేజులన్ మీదు బెరంబేదియో వినజేయుడి మీ నామం వనిదిరిగన్న కష్టమేమి వచ్చన్ మీకు. ఆ గనులారా మీరెవ్వరయ్యా, ఎందు కొరకాయి ఇటు వస్తిరయ్యా.
కనులారా మీరెవ్వరయ్యా,
ఎందుకొరకాయి ఇటు వస్తిరయ్యా, కనులారా మీరెవ్వరయ్యా,
ఎందుకొరకాయి ఇటు వస్తిరయ్యా, కనులారా మీరెవ్వరయ్యా,
ఎందుకొరకాయి ఇటు వస్తిరయ్యా, కనులారా మీరెవ్వరయ్యా.
వనజాక్షులారా మీ వంటి సుందరులాను,
వనజాక్షులారా మీ వంటి సుందరులాను,
వనజాక్షులారా మీ వంటి సుందరులాను,
వనజాక్షులారా మీ వంటి సుందరులాను,
కనుగోనలేనయ్యా కలలో నా ఎరుగాను,
కనులారా మీరెవ్వరయ్యా, ఎందుకొరకాయి ఇటు వస్తిరయ్యా, కనులారా మీరెవ్వరయ్యా.
ఆ రాజుల వలనే ఉన్నారు, దివ్య తేజంబు గలవారు మీరు,
రాజుల వలనే ఉన్నారు, దివ్య తేజంబు గలవారు మీరు, రాజుల వలనే ఉన్నారు,
దివ్య తేజంబు గలవారు మీరు, రాజుల వలనే ఉన్నారు,
దివ్య తేజంబు గలవారు మీరు, రాజుల వలనే ఉన్నారు.
పూజించయోగ్యులు పురుషాశ్రేష్ఠులు మీరు,
పూజించయోగ్యులు పురుషాశ్రేష్ఠులు మీరు,
పూజించయోగ్యులు పురుషాశ్రేష్ఠులు మీరు,
పూజించయోగ్యులు పురుషాశ్రేష్ఠులు మీరు,
మేము కూడా వచ్చి తిని నెమ్మది మీ పలుకోరా,
కనులారా మీరు వారయ్యా, ఎందు కొరకాయి ఇటు వస్తిరయ్యా, కనులారా మీరు వారయ్యా.
ఎందు కొరకాయి ఇటు వస్తిరయ్యా, కనులారా మీరు వారయ్యా,
ఎందు కొరకాయి ఇటు వస్తిరయ్యా, కనులారా మీరు వారయ్యా.
మునివేషమున దాల్చినారు, ఘోర వనములో తిరుగుతున్నారు,
మునివేషమున దాల్చినారు, ఘోర వనములో తిరుగుతున్నారు, మునివేషములు దాల్చినారు.
ముని భూమి మీ వద్ద పరుచారకులు లేరా, పనిపోని మీ వద్ద పరుచారకులు లేరా? మనముగా మీకు వాహనము ఎందుకు లేదు? గురులకు మేలైన వారు ధర్మపురి సాముల వలనేయున్నారు. గురులకు మేలైన వారు ధర్మపురి సాముల వలనేయున్నారు. గురులకు మేలైన వారు నాకెరుక లేదయ్యో మీరు ధన్యుడు, నాకెరుక లేదయ్యో మీరు ధన్యుడు. కరుణ తోడుట నాకు నిక్కముగా తెలుపోడి గనులారా మీరెవ్వరయ్యా, ఎందు కొరకాయి ఇటు వస్తిరయ్యా, గనులారా మీరెవ్వరయ్యా, ఎందు కొరకాయి ఇటు వస్తిరయ్యా, గనులారా మీరు వారయ్యా, ఎందు కొరకాయి ఇటు వస్తిరయ్యా, గనులారా మీరెవ్వరయ్యా. అయ్యలారా, ఈ ఘోర అరణ్యములో తిరుగుతుండ కారణమేమో? మీరు ఈ భూసుర దేశమును ధరించి ఈ ఘోర అరణ్యంలో తిరుగుతుంటారు. మీ యొక్క నామధేయము తెలిపి నన్ను ధన్యుని గావించి మహానుభావులారా.
పరశురోత్తమ, ముందు ముందు మీరు ఎవరో తెలుపుము, అటు పిమ్మట మా సమాచారము విన్నవింతుము.
ఆహా, మీరు అను విధంగానే తెలిపేదాన్ని. అన్నని దేవి సుతుండనే, అన్నని దేవి సుతుడనే ఆంజనేయ నాముడన్, కష్టములలోనున్న వారమయ్య వీరులార మీరెవ్వరు వెల్పరయ్యా, అడగితిన టాంచు నన్ను అనుమాన పడకుడయ్యా. ఆ ఆహా మహానుభావులారా, నేను వాయుదేవుని కుమారుడనగు ఆంజనేయుడను. మీరెవరో తెలిపి నన్ను ధన్యుని భావించిన స్వామి.
మార్తాత్మజ, అయోధ్య ప్రభు పరిపాలించినట్టు దశరథ మహారాజు గారి కుమారులు మేము. వీరు మా అన్నగారు శ్రీరామచంద్రమూర్తి అంటారు, నా పేరు లక్ష్మణుడు అని అంటారు.
ఆహా రాఘవ రామచంద్ర, వందన మీద దశరథ నందన, వందన మీద దశరథ నందన రఘురామచంద్ర దయగుణ సాంద్ర, పొందుగనను దీవించి నందన మగుగోవరయ్య అర్కకులేశ.
రాఘవ రామచంద్ర, మీ యొక్క దర్శనములచే నేను ధన్యుడనైతిని. నన్ను ఆశీర్వదించుము స్వామి.
ఆంజనేయ వర్ధిల్లుము వర్ధిల్లుము వాయునందన నీవు, వర్ధిల్లుము వర్ధిల్లుము వాయునందన నీవు, వర్ధిల్లుము వర్ధిల్లుము వాయునందన నీవు, వర్ధిల్లుము వర్ధిల్లుము వాయునందన నీవు, వర్ధిల్లుము వర్ధిల్లుము వసుమతిలో నా నీవు, వర్ధిల్లుము వర్ధిల్లుము వసుమతిలో నా నీవు, వసుమతిలో నా నీవు, వసుమతిలో నా నీవు, వర్ధిల్లుము వర్ధిల్లుము వాయునందన నీవు, వర్ధిల్లుము వర్ధిల్లుము వాయునందన నీవు.
ఆంజనేయ
ఆహా వాయుకుమార, చల్లగా వర్ధిల్లుము.
హా రాఘవ రామచంద్ర, ఆహా మహానుభావులారా, మీతో ఒక సంగతి తెలుపవలసి ఉన్నది.
అలాగే తెలుపు కదా.
వనజాక్షాయత సంగతి వసించేదను నేను, వనజాక్షాయత సంగతి వసించేదను నేను, విని మమ్ముల రక్షింపవేడుకొందును నేను, విని మమ్ముల రక్షింపవేడుకొందును నేను, వనజాక్షాయొక సంగతి వచించేదను నేను, వచించేదను నేను. హా రాఘవ రామచంద్ర, నీతో ఒక సంగతి తెలుపవలసి ఉంది.
ఆంజనేయ,
మమ్మల్ని రక్షింపు భారము మీదే స్వామి.
ఆంజనేయ, పవన సుతామది లోపల భయపడబోకుము నీవు, పవన సుతామది లోపల భయపడబోకుము నీవు, భయపడబోకుము నీవు, భయపడబోకుము నీవు. ఏమి వరము నా మదికి తెలియ విన్నవించుమే, మదికి తెలియ విన్నవించుమే, ఏమి వరము నా మదికి తెలియ విన్నవించుమే, ఏమి వరము మదికి తెలియ విన్నవించుమే. పవన సుతామది లోపల భయపడబోకుము నీవు, పవన సుతామది లోపల భయపడబోకుము నీవు.
ఆంజనేయ, హా రాఘవ రామచంద్ర,
నీ మదిలో ఏం భయం చెందకుండా ఆ వివరమేమో నాకు తెలుపు కదా.
వానర కుల దుండతడు వాలి నా ముండతడు, వానర కుల దుండతడు వాలి నా ముండతడు,
వానర కుల
తన తమ్ముని ఇంటి నుండి తరిమి వేసెను వాడు.
తన తమ్ముని ఇంటి నుండి తరిమి వేసిన వాడు.
తన తమ్ముని ఇంటి నుండి తరిమి వేసెను వాడు.
తన తమ్ముని ఇంటి నుండి తరిమి వేసిన వాడు.
వానర కుల జుండతడు వాలి నా ముండతడు.
వానర కుల దుండతడు వాలి నా ముండతడు.
వాలి నా ముండతడు.
వాలి నా ముండతడు.
ఆ రాఘవ రామచంద్ర, వాలి అనువాడు సుగ్రీవుపై పగతలంచి వెళ్ళగొట్టగా ఈ పర్వతములపై ఉంటివి స్వామి. అటులే సుగ్రీవుని భార్యనైనా అపహరించను స్వామి. అందుకే మమ్మల్ని కాపాడు భారము మీదే.
ఆంజనేయ, అటులైతే కల్పపురి హరి సాక్షిగా నేను, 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 సటకున రక్షింతు మిమ్ము దయతోడుగా నేను, సటగున రక్షించెదాము దయతోడుగా నేను, దయతోడు తానేను, దయతోడు తానేను. అటులైతే కల్పపురి హరి సాక్షిగా నేను, అటులైతే కల్పపురి హరి సాక్షిగా నేను, హరి సాక్షిగా నేను, హరి సాక్షిగా నేను.
ఆంజనేయ, రాఘవ రామచంద్ర,
అటులైతే మిమ్మల్ని తప్పక రక్షించాను. ఆ యొక్క సుగ్రీవుని తీసుకొని రమ్ము.
ఆహా రాఘవ, మీరు అనువిధముగానే వెళ్ళేదాను.
వెళ్ళిరమ్మ.
ఆంజనేయ, ఎవరు కావచ్చు వారు?
ఆహా, సూర్యనందన, నీవు భయపడవలసిన పని లేదు. ఆహా మామగారు, భయము వదిలి రమ్ము, భయము వదిలి రమ్ము భక్తితో సుగ్రీవ, వాలి పంపలేదు వారినిటకు. దశరథ మహారాజు తనయులు వారయ్యా. ఆ మామగారు దశరథ మహారాజు తనయులు వారయ్యా, రామ లక్ష్మణులయ్యా రవికుమారా.
ఆంజనేయ, హలో హలో
మామగారు వారు దశరథ మహారాజు కుమారులైన రామలక్ష్మణులందరూ వారి సన్నిధములకు వేగమే పోదాం పద.
ఆంజనేయ, ఏమి ఆ అయోధ్య నగరాన్ని పరిపాలించినటువంటి ఆ శ్రీరామచంద్రుడు లక్ష్మణుడా?
అవును మామగారు.
అలాగే వెళ్ళి వస్తాం. ఆ రాఘవ దశరథ.